తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షాతో భేటీ అయ్యారు. ఆయన తిరిగి వచ్చిన అసలు కొన్ని గంటలు కూడా గడవకముందే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, ప్రధానితో భేటీ కూడా ముగిసింది, మనం చూసాం. అంటే ఇంత వెంటనే వెళ్ళి కలవటం, కేసుల గురించే మాట్లాడుకుని వచ్చారు, ఇప్పుడు టీడీపీతో కలుస్తున్నారు కాబట్టి నా మీద ఇక కేసులు ఫాస్ట్ అయిపోతాయి, ఆ భయంతో కలిశారని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ జరుగుతుంది. నిజంగా అలాంటి భయంతోనే వెళ్ళారా? ఏం చెప్తారు మేడం?
సార్, మీరు సోషల్ మీడియా ఏ మీడియా చూసారు మరి నాకైతే తెలియదు, కానీ బులుగు మీడియా చూసి ఉండాల్సింది. ఎప్పుడు తిక్కలోడు తిరునాళ్ళు వెళ్తే ఎక్కా దిగాలాగా ముఖ్యమంత్రి ఎందుకు ఢిల్లీ వెళ్ళాడో, ఎందుకు ఢిల్లీ నుంచి వస్తున్నాడో ఎప్పుడు ఏం ఉండదండి. గతంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా ముఖ్యమంత్రి పర్యటన అనగానే దేని గురించి వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తాడు, అక్కడ ఏం చర్చలు జరుగుతాయి, అసలు ముఖ్యమంత్రి తన ఇంటి దగ్గర నుంచి పక్కా ఊరికి వెళ్ళినా సరే ఆ నియోజకవర్గంలో పర్టికులర్ మీటింగ్ గురించి, చర్చల గురించి పలానా వాళ్ళతో భేటీ అని చెప్తారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేసులు బెయిల్ విషయంలో కానీ మరి నెలకు ఒక 2-3 సార్లైనా ఆయన ఢిల్లీ వెళ్లాల్సినటువంటి తరుణం ఉంటుంది. ఆయన డైరెక్ట్ గా తాడేపల్లి నుంచి డైరెక్ట్ గా ఢిల్లీకి వెళ్ళిపోతున్న సిచ్యువేషన్స్ మనం చూసాం. బట్ ఎప్పుడు బయటికి రివీల్ అవ్వదు. కానీ ఇవాళ బులుగు మీడియాలో సజ్జల బాబాయ్ గారు బయటకు వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, ఆ నిధులని అడగడానికని వెళ్ళాడని, నిధుల గురించి మాట్లాడడానికని గదిలో చెప్పు, నాలుగు గోడల మధ్య గదిలో చెప్పు, జనాలకు చెప్తే నమ్మే పరిస్థితి అయితే లేదండి. ఈ రోజు ప్రతిసారి ఢిల్లీ ఎందుకు వెళ్తున్నారు అంటే అవినాష్ రెడ్డి గారి బెయిల్ పర్వంలో, అదే రకంగా సిబిఐ 10 సంవత్సరాల కేసు పొడిగించుకోవడానికి, అదే రకంగా ఎన్ఐఏ లోతైన దర్యాప్తు చేయాలంటూ స్టేట్మెంట్ల గురించి. అంతేకాని ఢిల్లీకి ఎందుకు వెళ్తుంటారో మనకైతే ఎప్పుడు తెలియదండి. అసలు ఎప్పుడు ఆయన ఢిల్లీ టూర్ గురించి మనం ఎప్పుడైనా మాట్లాడుకున్నామండి వలి గారు? మనం ఎప్పుడైనా భేటీ అయ్యాం? లండన్ టూర్ గురించి అంటే భేటీ అయ్యాం, సిబిఐ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి దాటుకుని లండన్ వెళ్ళారని. ఏ రోజైనా ఢిల్లీ పర్యటన గురించి ఉన్నదండి? నేనైతే నీటిపారుదల శాఖ మంత్రిని ఒకరోజు ఫ్లైట్ లో చూశానండి. ఢిల్లీకి వెళ్ళొస్తున్నాడు, పోలవరం నిధుల గురించి అడుగుతాడేమో అంటే కాదంటండి, బ్రో సినిమా కలెక్షన్స్ గురించి అడిగాడంట. నా గురించి ఇంత బిట్టు పెట్టి సినిమా అంతా చూపిస్తావా నువ్వు నన్ను అని చెప్పిన అతను, నన్ను చూపిస్తావా నువ్వు, నేను డ్యాన్స్ చేసిన బిట్టుని నా పేరు పెట్టకుండా శ్యామ్ బాబు అని చూపిస్తావా అని అతను రామ్ బాబు అని ఒక పెద్ద పాట క్రియేట్ చేసుకుని ప్లేబ్యాక్ డాన్సర్ వేసినట్టు వేశారండి. ఇట్లాంటి వ్యక్తులని మేము నియోజకవర్గంలో గెలిపించుకొని అసెంబ్లీలోకి పంపించామా ఛీ తూ అనుకుంటున్నారు ఆ నియోజకవర్గ సభ్యులు, ఏదైతే సాధారణ ప్రజలు. ఇకపోతే ఢిల్లీ టూర్ చంద్రబాబు గారు వెళ్ళగానే ఎందుకు వెళ్లాల్సిన ఆవశ్యకత వచ్చింది అంటే, చూసే వాళ్ళకి చెప్పాలండి, వైసీపీ బీజేపీ కలిసే వెళ్తుంది, ఆ వైసీపీ బీజేపీ మాట వింటుంది అనే ఒక పర్వం అయితే నడుస్తుంది. కాబట్టి షర్మిలమ్మ పలుమార్లు ఎందుకు నువ్వు బీజేపీ కాళ్ళు పట్టుకుంటావు, బీజేపీతోనే ఉంటావు అని స్టేట్మెంట్లు ఇస్తుంది. కాబట్టి సో మళ్ళీ ఒక్కసారి బీజేపీ నాతోనే ఉందన్నట్టుగా అక్కడికి వెళ్ళి ఏం చేశారు? ఎందుకు వచ్చారు జగన్ గారు, మిమ్మల్ని ఎవరు పిలిచారు?
రజనీ గారు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక్కసారిగా మారిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
లేదు.
సమీకరణాలన్నీ మారిపోతున్నాయి. తెలుగుదేశం జనసేనతో బీజేపీ ఇక పొత్తుకు సిద్ధమైపోయింది, అధికారిక ప్రకటన రావడమే తరువాయి అని చెప్పి చర్చ జరుగుతుంది. ఇప్పుడు నేను మీ వాడినే, ఇన్ని రోజులు నేను మీకు బాగా సహకరించాను, నేను ఎప్పటికీ మీ వాడినే అని చెప్పుకునే ప్రయత్నం ఏమైనా ఢిల్లీలో జరిగిందా?
అఫ్ కోర్స్ అండి, గతంలో గాలి అటువైపున వీచింది కాబట్టి ప్రజలు మార్పేదో కోరుకున్నారు. రాజన్న బిడ్డొచ్చి ఉద్ధరిస్తాడు, 33,000 ఎకరాలు ఏం సరిపోతాయి, ఇంకా కావాలన్నారు. కానీ గెలుపు పవనాలు అటు వీచినాయి కాబట్టి బీజేపీ మేధావి మౌనం రాష్ట్రానికి చేటు అన్నట్టుగా బీజేపీ మనకేమీ నష్టం చేయకపోయినప్పటికీ మౌనంగా ఉండడం వల్ల రాష్ట్రానికి చాలా విపత్తు సంబంధించిందండి. అదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం కానీ, రాజధాని రైతుల విషయం కానీ మనందరం చూసాం. ఈ రోజు బీజేపీ సర్వే పెట్టుకుందండి, టీడీపీ జనసేన కూటమి రాష్ట్ర ప్రజలందరూ స్వాగతిస్తారు, గెలుపు ఈ పక్కనే ఉంది, సో నేను కూడా ఈ పక్కనే నిలబడాలి, మంచి ఈ పక్కనే ఉంది, నేను కూడా ఈ పక్కనే నిలబడాలి, నిజాయితీ పరుడు ఒక పక్కన, అభివృద్ధి ప్రదాత ఒక పక్కన, వీళ్ళిద్దరి పక్కన నేను నిలబడాలి. కానీ అవినీతి పరుడు అక్రమార్జుడు అతని పక్షాన నిలబడితే తాటి చెట్టు కింద కూర్చొని మజ్జిగ దాగినా చూసే ప్రజలు కళ్ళనే అనుకుంటున్నారు. సో మైనస్ అంతా నా వైపే వస్తుంది, సో నేను దయచేసి నీ జట్టు కట్టు, నీతో పచ్చి వాళ్ళతో పండు అనే పర్వం జరిగిందండి. ఎందుకంటే మోడీ గారు రాగానే అంటే మోడీ గారు పాపం జగన్మోహన్ రెడ్డి గారిని చూడగానే ఎందుకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? ఏం లేదండి, వెంకటేశ్వర స్వామి ఫోటో ఇవ్వడానికి, వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఇవ్వడానికి, మేము మా విలువైన శాలువాని మీకు కప్పడానికి తెచ్చామండి అంటూ ఆ పాపం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఫోటో ఇచ్చారండి. మరి భార్య మాత్రం మా వెంకటేశ్వర స్వామి ప్రసాదం విలువైన లడ్డూని మాత్రం ఆవిడ టిష్యూ పేపర్లో మూటగట్టిన పరిస్థితి మేము చూసామండి. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం సెట్టింగ్ ను కూడా తాడేపల్లి ప్యాలెస్ లో వేయించిన తరుణం, దానికైనా ఖర్చు కూడా మా ఖజానానేనండి. చాలా మంది అడిగారు, ఆ అయోధ్యకు వెళ్ళారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ఏమోనండి వెళ్ళపోతే అయోధ్య సెట్టింగ్ కూడా వేస్తారు, ఆ ఖర్చు కూడా మానెత్తనే పడుతుందని. సో ఇటువంటి పరిణామాల్లో బీజేపీ పిలవకుండానే ఆయన ఎందుకు వెళ్ళారంటే, ఆయన పలుమార్లు వెళ్తుంటారు సెంట్రల్ కి, ఎప్పుడు ఎందుకు వెళ్ళాడో మనం ఎప్పుడు చర్చించుకో. నిన్నటి రోజు కోడికత్తి సీను తల్లి పాపం అతను పేరు కోడికత్తి అయిపోయిందండి, ఎందుకంటే గోండ్రగడ్డలు అవినాశ్ అవ్వలేదు కానీ పాపం కోడికత్తి సీన్ అయిపోయింది, క్షమించాలి సీను. ఏదైతే సీను తల్లి సావిత్రమ్మ గారు కూడా ఢిల్లీ వెళ్ళి ఏదైతే ఏపీ భవన్ సాక్షిగా ధర్నా చేస్తున్న తరుణం చూసాం, దానికి సంఘీభావం ఇచ్చినటువంటి రఘురామకృష్ణరాజు గారు అందరూ ఢిల్లీకి వెళ్ళిపోతున్నారండి. ఏంటి ఢిల్లీలో ఏముంది, అందరూ కలిసి ఒక దగ్గరికి వెళ్తున్నారని ఆయన వెళ్తే ఆయన తాలూకా ఎంపీలు రావాలి కదండి.
రజనీ గారు, ఇప్పుడు టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు ఫిక్స్ అయిపోయిన తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి మేడం?
మిథున్ రెడ్డి
అంటే జగన్ గారి కేసులు ఏమన్నా తిరగదోడే ప్రయత్నం ఇంకా ఫాస్ట్ అప్ అయ్యే అవకాశం ఉంటుందా?
సార్, పాస్టప్ అవుతుందా అనే దానికంటే జగన్ గారు పతనం అయిపోతారన్న విషయం ఆయనకి తెలిసిపోయిందండి. కొద్దో గొప్ప బీజేపీ సపోర్ట్ దానికి దాకైనా ఇప్పుడు దాకా నడిపించుకొచ్చారు. ఈ రోజు బీజేపీ నీ పక్షాన సపోర్ట్ చెయ్యను, ఒకే ఒక్క రాజధాని అమరావతి ఉండాలి, పోలవరం పూర్తి చేయాలి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎంతో మంది త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి గుర్తు, దాన్ని ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ తప్పు తెలుసుకుంటుందండి. ఎందుకంటే గతంలో బీజేపీ కూడా ఒక రైతు చట్టాలు తీసుకొచ్చిందండి, 3 చట్టాలు తీసుకొచ్చింది. ఆ 3 చట్టాల కోసం పంజాబ్ వాళ్ళు ధర్నాలు చేస్తే, ఏది ఢిల్లీ సాక్షిగా ధర్నాలు చేస్తే క్షమాపణ చెప్పి 3 చట్టాలు వెనక్కి తీసుకున్న తరుణం ఉందండి. అదే రకంగా తప్పు ఉంటే సరిదిద్దుకుంటారు. ఖచ్చితంగా అటువంటి వ్యక్తి పక్కన మేము నిలబడం, రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడతాం. మేము ఎన్నో నిధులు ఎన్నో పథకాలు పర్యవేక్షిస్తుంటే వాటిని పేర్లు మార్చుకుని ఆయన పేరుతో చూపిస్తున్నాడు. ఈరోజు ఏదైతే మోడీ గారికి సంబంధించి ప్రతి విషయాన్ని మీడియా ముఖంగా బయటకు తీసుకొచ్చి అల్లరి చేస్తూ ఈరోజు మోడీ గారు మా పక్షాన ఉన్నారు అంటూ షర్మిలమ్మ గారు కానీ జగన్ గారు కానీ ఏదో ఒక డిఫరెంట్ మెసేజ్ రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నారండి. ఎనీవే మా కూటమితో పాటు బీజేపీ కలిసి వస్తుంది కాబట్టి 100% రాష్ట్ర ప్రజలు బీజేపీని సహకరిస్తారండి. కేంద్రం సహకారం
అంటే ఇప్పుడు వరకు బీజేపీ సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన 10 సంవత్సరాలుగా బెయిల్ మీద బయట ఉన్నారు. కేసుల్లో సీరియస్నెస్ లేదు, సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చెప్పింది. ఇప్పుడు బీజేపీ సపోర్ట్ ఒకవేళ తెగిపోతే, వేరే పార్టీలతో వెళ్ళిపోతే ఇక సిబిఐ కేసులు చాలా వేగవంతమయ్యి ఆయన అరెస్టు కూడా రంగం సిద్ధమైపోతుంది. ఇలాంటి ప్రచారం జరుగుతుంది.
100% అండి. ఎలక్షన్ కోడ్ ఆన్ అవగానే ఆయన్ని ఎత్తుతారండి. ఎందుకంటే లండన్లో ఉన్నప్పుడు చంద్రబాబు గారిని ఎత్తారు అనే పదాన్ని వాడారు చూడండి. ఇప్పుడు కూడా అంతే, ఎలక్షన్ కోడ్ ఆన్ అవగానే ఆయన బటన్ నొక్కాల్సిన పని లేదు, ఆయన కోర్టుకు హాజరవ్వకుండా తప్పించుకునే అవకాశం లేదు. కాబట్టి ఎలక్షన్ కోడ్ ఆన్ అయిన వెంటనే ఒక వాయిదా పడిపోతుంది. రఘురామరాజు గారు వేసినటువంటి పిటిషన్ సాక్షిగా ఆయన కోర్టుకి హాజరవ్వాలి, ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయమని ఆయన అడుగుతున్నారు. హరిరామయ్య జోగయ్య గారు అడుగుతున్నారు, ఎన్ని సంవత్సరాలు ఈ కేసులు ఇంకింతేనా? అదే రకంగా అశ్విని ఉపాధ్యాయ గారు వేసినటువంటి కేసు, ఇలాంటి అవినీతి పరుడు రాష్ట్రం ఏలుతుంటే నిజాయితీ పరుడు జైల్లోనే ఉంటాడు. అదే రకంగా అవినీతి పరులని కాదు, అక్రమాస్తుల కేసుల్లో ఇటువంటి వ్యక్తుల్ని బహిష్కరించాలి ఎలక్షన్స్ కి, 6 సంవత్సరాలు ఎలక్షన్స్ లోకి రాకూడదంటూ కొన్ని జడ్జిమెంట్ కాపీ.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి పదవే ఆయనకి ఇన్ని రోజులు రక్షణ కవచంలా నిలబడింది అంటారా?
అఫ్ కోర్స్ రక్షణ కవచంలా నిలబడింది అని రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. ఇప్పుడు రక్షణ కవచంలాగా నిలబడదు, అదే రకంగా మంచితో సపోర్ట్ గా ఉంటుంది, అదే రకంగా టీడీపీతో కలిసి ప్రయాణం చేస్తుంది. సెంట్రల్ నుంచి కొన్ని నిధులు ఇచ్చి రాష్ట్ర డెవలప్మెంట్ కి ఈ రోజు ఏదైతే బీజేపీ మనకి సహకరిస్తుందని మనస్ఫూర్తిగా భావించవచ్చండి.
చూద్దాం మేడం భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. ఇంకా thank you very much Rajani గారు.
నమస్తే.